హాయ్ అండి, ఇవాళ అయితే వర్షం పడుతుంటే వేడివేడిగా ఏదైనా తినాలనిపించి వెంటనే నిమిషం కూడా ఆలోచించకుండా ఇంట్లో 4 అంటే 4 ఎగ్స్ ఉన్నాయి అన్నమాట. ఆ 4 ఎగ్స్తో నేనైతే 5 అంటే 5 నిమిషాల్లో egg rice చేసేసాను. ఇంట్లో అందరం కూడా హ్యాపీగా తినేసామన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఈ egg rice recipe process కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టండి. కడాయి అయితేనే పర్ఫెక్ట్ అనమాట ఈ ఎగ్ రైస్కి. కడాయి కాస్త హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ముందుగా నేనైతే గిన్నెలో 4 ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని అంతా మిక్స్ చేశాను అనమాట. ఎగ్స్ అన్నీ ఎల్లో పార్ట్ వైట్ పార్ట్ కూడా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకున్నాను. ముందుగా మనం బౌల్లో కలిపి పెట్టుకున్న egg మిశ్రమాన్ని డైరెక్ట్గా ఇక్కడ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. మంటను మాత్రం హై ఫ్లేమ్లోనే ఉంచండి, ఎక్కడ లో ఫ్లేమ్లో పెట్టాల్సిన పని అయితే లేదు. ముందుగా ఎగ్స్ని మిక్స్ చేసుకుంటే ఇక్కడ మనకి ఆమ్లెట్ వేసినప్పుడు ఫ్లఫీ ఫ్లఫీగా పొంగుతూ ఉంటుంది అనమాట ఆమ్లెట్. ఈ విధంగా చక్కగా రోస్ట్ అయ్యేలాగా ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు అలానే 4 పచ్చిమిర్చి తీసుకొని సన్నని ముక్కలుగా తరిగి వేసుకోవాలండి. 4-5 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని చాలా సన్నగా తరిగి అయితే తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చిన్న సైజు ఆనియన్ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలండి. ఇక్కడ మనకి రైస్కి కావాల్సిన ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. ఉప్పు వేసిన తర్వాత స్పూన్నర కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది ఎక్కువ అవసరం లేదు. లేదు మాకు ఇంకొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని ఇక్కడ ప్రతి కోడిగుడ్డు ముక్కకి మసాలా పట్టి చక్కగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క బర్నర్ మీద నేనైతే రైస్ అయితే వండేసానండి. నేను ఇక్కడ వేడి వేడి అన్నం అయితే తీసుకుంటున్నాను. గ్లాస్న్నర రైస్ అయితే తీసుకున్నానండి. మిగిలిపోయిన అన్నంతో కూడా egg rice అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ రైస్ వేసుకున్న తర్వాత చక్కగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మంటను ఎప్పుడు కూడా లో ఫ్లేమ్ అనేది అస్సలు పెట్టకూడదు. ఫ్లేమ్లో పెడితేనే చక్కగా మంచి టేస్ట్ ఉంటుంది, రైస్ కూడా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. మన ఛానల్లో చాలా వరకు హైజీనిక్గా హెల్తీ ఫుడ్సే ఉంటాయండి. సో నేను ఇక్కడ ఎలాంటి సాసులు అయితే వాడట్లేదు. సాసులు వాడకుండా సింపుల్గా అయితే egg rice చేశానన్నమాట. అంతేనండి, ఎంతో సింపుల్గా 5 అంటే 5 నిమిషాల్లో egg rice ఎలా చేయాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలానే మంచి మంచి రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.